Shivasai family members అందరికీ నమస్కారం. శివసాయి కంపెనీలో గోదావరిఖని బ్రాంచ్ ఆఫీస్ నందు విలేజ్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్న కుర్ర కళ్యాణి కుమార్ దంపతుల కుమార్తె కుర్ర నవ్యశ్రీ ఈరోజు అనగా ఫిబ్రవరి 1, 2024 గురువారం రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా మన శివసాయి కంపెనీ తరపున జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. అంతేకాకుండా వారి కుటుంబ సభ్యులైన నానమ్మ, తాతయ్య కుర్ర సమ్మయ్య, ఐలమ్మ, అక్క నీతిక, పెద్దమ్మ, పెద్దనాన్న రమ, రవి, పిన్ని బాబాయ్ అశోక్, మౌనిక, అన్నయ్య రాఘవ, అక్క సాయి మేఘన, చెల్లెలు జయశ్రీ, తన్విశ్రీ, మేనత్త మేనమామ పోచమ్మ, రవి, బావ రాకేష్, అమ్మమ్మ తాతయ్య కొమురమ్మ, వెంకటయ్య, మేనమామలు సంపత్, కవిత, సది, అంజలి, పెద్దమ్మ పెద్దనాన్నలు స్వరూప, రాజు, మంజుల, రాజు వీరి తరపున కూడా జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. నవ్యశ్రీ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరాలని, ఇలాంటి జన్మదిన పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ మన శివసాయి కంపెనీ తరపున మరోసారి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. Happy birthday Navyasri and
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.